మేడే కార్మికుల దినోత్సవం పురస్కరించుకుని సమాజంలో వారికి ఉన్న ప్రాధాన్యతను, వారి కష్టాలను గుర్తించిన గోరంట్ల మండల తెలుగుదేశం పార్టీ నేత, గోల్డ్ షాప్ యజమాని నిమ్మల శ్రీధర్ గోరంట్ల మండలంలోని హమాలీలకు కొత్త బట్టలు పంపిణీ చేసి తమ మానవత్వాన్ని, సమాజ సేవను, కార్మికులపై ఉన్న మక్కువను చాటుకున్నారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని గోరంట్ల మండల కేంద్రంలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిమ్మల శ్రీధర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాలకు గోరంట్ల CI బోయశేఖర్, తహసీల్దార్ మారుతి ప్రసాద్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో మండల కన్వీనర్ సోమశేఖర్, పట్టణ కన్వీనర్ రఘునాథ్ రెడ్డి, TDP సీనియర్ నాయకులు బాలకృష్ణ చౌదరి, నరేష్, ఉత్తమ్ రెడ్డి, నిడిమామిడప్ప, నాగే నాయక్, జయరాం, జనసేన మండల అధ్యక్షులు సంతోష్ కుమార్, బీజేపీ మండల అధ్యక్షులు లక్ష్మీనారాయణ తదితరుల నేతృత్వంలో కార్యక్రమాలు నిర్వహించారు. దాదాపు ఇరవై ఎనిమిది మంది హమాలీలకు, కార్మికులకు కొత్త బట్టలు, స్వీట్ బాక్స్లను CI బోయశేఖర్ మరియు తహసీల్దార్ మారుతి ప్రసాద్ చేతుల మీదుగా దాత విమలా శ్రీధర్ పంపిణీ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గిరిధర్ గౌడ్, అజంతుల్లా, బెల్లాల చెరువు చంద్ర, Singireddipalli Srinivasulu, ward member Agisham Nagaraju, Narendra royal, Lakshmi Narasu, Mahendra, Nimmala Krishnamurthy, Palasamudram మహే మనోహర్, మూర్తి, హరీష్ రెడ్డి, చింతా భాస్కర్ రెడ్డి, టైలర్ లక్ష్మీ నరసింహ తదితరులు పాల్గొన్నారు.
నరేష్, నారాజు.
మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మన ప్రతి సంవత్సరము మే ఒకటో తేదీ మేడే కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మన గోరంట్ల మండలం గోరంట్ల గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మన కార్మికుల మధ్య మేడే వేడుకలు జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా దాంట్లో భాగంగానే వాళ్ళు మన మన కార్మికులకు ఎంతో శ్రమించి వాళ్ళు ఎల్లవేళలా మనకందరికీ సేవలో ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఏదో వాళ్ళని గుర్తించి వాళ్ళ గుర్తింపుగా మన మిత్రుడు శ్రీధర్ గారు వాళ్లకు నూతన వస్త్రాలు మరియు స్వీట్స్ అందజేసినందుకు మన శ్రీధర్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం ఉద్దేశించి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన సర్కిల్ ఇన్స్పెక్టర్ శేఖర్ సార్ గారికి, మన MRO గారి MRO గారికి, ఇక్కడున్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమావేశం ఉద్దేశించి ఉద్దేశించి మన CI గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కొంతమంది కోటీశ్వర్లు లేబర్గా, లేబర్ కోటీశ్వర్లుగా అయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అలా అని చెప్పి మనము మీరు కార్మికులని ఏ రోజు కూడా మిమ్మల్ని మీరు కించపరచుకోవద్దు. మీరు మీ పిల్లలు బాగా చదువుకున్నా లేకుంటే ఇంకో విధంగా కూడా మీరు కూడా ఏ రోజైనా కోటీశ్వరులుగా వచ్చి ఉన్నత స్థాయిలో కూడా ఉండవచ్చు. మొన్న చూశారు కదా, సివిల్ సర్వీసెస్ లో డిగ్రీ చదివి బీటెక్ చదివిన వాళ్ళు కూడా గుడ్ల కాపర్లు లేకుంటే మా కాలేజీలో కూడా ఒకరు ఐఏఎస్ ఐపీఎస్ అయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఈవెంట్లో మేమైనా కూడా అదే స్టేజ్లో నుంచే వచ్చిన వాళ్ళమే. కానీ మీరు మీ పిల్లలు చదివిస్తే మీరు కూడా మీ ఫ్యామిలీస్ కూడా వెల్ సెటిల్ అయిపోతాయి. కాబట్టి మీరందరూ కూడా మీ జీవితం ఇంతటితో ఈ కార్మిక వృత్తితో పోతే మీ పిల్లలు మాత్రం బాగా చదివించుకుంటే మీరు మీరు కూడా రేపొద్దున ఈ స్టేజ్లోకి రావచ్చు. కాబట్టి మీరు మీ పిల్లలు చదివించుకొని ఉన్నత స్థాయికి పోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన మన నిమ్మల శ్రీధర్ గారికి, అదేవిధంగా మన మినిస్టర్ గారి ఆదేశాలతో ఏర్పాటు చేసినందుకు మినిస్టర్ గారికి అందరికీ కూడా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.